మహనీయులు, తెలంగాణను కొట్లాడి తెచ్చిన వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంట టౌన్లో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరిగింది. కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణ ఏముంటది కాదు స్థాని మరి ఉండాలని కూడా పెట్టుబడి ఇచ్చిన తెలంగాణకి ఏదైనా జరగాలని మరి 5 లక్షల ఐదు కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి మహిళలను చూడొచ్చు, మరి రైతులను, కార్మికులను, కర్షకులను.
ఈరోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తొలి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల కేసీఆర్ గారు జన్మదినం, 71వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కేసీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని చేసిండో మనందరికీ తెలిసినదే. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో.